హలో అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ కనెక్షన్‌లో మీరు వెయిట్ చేయాలా? లేదంటే మూవ్ ఆన్ అవ్వాలా? లేదంటే let go చేయాలా? అసలు ఏం చేయాలి మీ కనెక్షన్‌లో? మీరు కన్‌ఫ్యూజ్డ్‌గా ఉన్నట్టయితే ఈ రీడింగ్ మీకోసం చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంటుంది. అండ్ ఈ రీడింగ్ మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్‌లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. కొంచెం నా వాయిస్ తక్కువ రావచ్చండి. కొంచెం నాకు ఎక్కువ త్రోట్ పెయిన్ ఉంది. సో, కొంచెం ఇబ్బందిగా ఉంది మాట్లాడడానికి. సో, చూద్దాం. సో, మీకు వెయిట్ వస్తుందా? మూవ్ ఆన్ వస్తుందా? లేదంటే let go వస్తుందా? అసలు ఏం సిచ్యువేషన్ వస్తుందా అనేది చూద్దాం. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా క్లెయిమ్ చేసుకోండి ఈ reading. Thank you universe, thank you angels అనేసి. మీరు నా ఛానల్‌ని కొత్తగా చూస్తున్నట్టయితే, మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that ఏంటంటే నోటిఫికేషన్స్ అనేవి మీకు టైమ్ టు టైమ్ వస్తాయి. అండ్ ఎవరైనా మీ పర్సన్ గురించి తెలుసుకోవాలి క్లారిటీగా, అసలు ఏం చేయాలి కనెక్షన్‌లో, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, సో ఎలా ఈ పర్సన్‌తో డీల్ చేయాలి, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, సిచ్యువేషన్ ఏంటి, ఎలాంటి డీటెయిల్స్ మీ మీ పర్సన్‌వి మీ గురించి తెలుసుకోవాలి అంటే మీరు పర్సనల్ రీడింగ్ బుక్ చేసుకోవచ్చు. నా నంబర్ టైటిల్లో ఉంటుంది 6300509679. ఈ నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి అవాయిడ్ చేయండి. మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను పర్సనల్ రీడింగ్ గురించి. సో చూద్దాం మీ పర్సన్ విషయంలో మీరు మూవ్ ఆన్ చేయాలా, వెయిట్ చేయాలా, let go చేయాలా, అసలు ఏమొస్తుంది అనేది నాకు కూడా తెలియదు. నేను కార్డ్స్ నుంచి చూస్తాను. సో ఏదొచ్చినా సరే మీకు నేను స్ట్రైట్ ఫార్వర్డ్‌గా షుగర్ కోట్ చేయకుండా చెప్తాను. ఓకే. సో ఫస్ట్ మీ ఎనర్జీస్ చెక్ చేద్దామండి. ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చూద్దాం. Okay. Queen of Cups, Temperance, Ten of Wands, Nine of Swords, Hanged Man. ఇక్కడ చాలామందికి మీ ఎమోషన్సే మిమ్మల్ని బాధ పెట్టాయి కనెక్షన్‌లో. మీ ఎమోషన్స్ మిమ్మల్ని బాధ పెట్టలేదు. కానీ మీ ఎమోషన్స్ ద్వారా మీరు బాధపడ్డారు. ఏంటి అంటే ఈ కనెక్షన్‌లో మీరు చాలా ఎమోషనల్‌గా ఉన్నారు. చాలా ఇన్వెస్ట్ చేశారు. చాలా చేశారు. అంటే ఈ కనెక్షన్ గురించి మీ 100% మీరు ఇచ్చారు. కాకపోతే ఇక్కడ ప్రాబ్లమ్ ఏమైందంటే మీ మీ 100% ఇచ్చారు. అంటే ఇప్పుడు చూడండి, ఒక రిలేషన్‌షిప్ అనేది అది టీమ్ వర్క్ లాగా ఉంటేనే వర్క్ అవుతుంది. ఇప్పుడు చూడండి, మీ పర్సన్ ఉన్నారు, మీరున్నారు. సో మీ పర్సన్ కూడా ఎఫర్ట్స్ పెట్టారనుకోండి, మీరు కూడా ఆబ్వియస్లీ మీరు ఎఫర్ట్స్ పెడుతున్నారు. మీరు 100 కాదు 200% ఎఫర్ట్స్ పెట్టారు. అదేవిధంగా మీ పర్సన్ కూడా ఎఫర్ట్స్ పెట్టుంటే ఈ కనెక్షన్‌లో మీరు ఇంత సఫర్ అయ్యే వాళ్ళు కాదు అన్నట్టుగా కనిపిస్తుంది. మీ ఎనర్జీలో ఏంటంటే ఇప్పుడు ఏదైతే మీరు సఫర్ అయ్యారో, ఏదైతే మెంటల్ స్ట్రెస్‌కి మీరు గురయ్యారో అండ్ ఫైనలీ మీరు ఒక మీలో అవేకనింగ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్‌లో మీరు చూడొచ్చు. ఒక హెడ్ దగ్గర మీరు యెల్లో లైట్ చూడొచ్చు ఇక్కడ. ఇక్కడ.
సో, మీలో అవేకెనింగ్ అనేది కనిపిస్తుంది. అండ్ మీలో ఏంటంటే ఈ కనెక్షన్స్‌లో ఇప్పుడు మీ మీ పర్సన్ కనెక్షన్‌లో మీరు రియలైజ్ అయ్యింది ఏంటంటే, ఓకే, నేను ఇన్వెస్ట్ చేస్తున్నాను. బట్ వేరే పర్సన్ నుంచి నాకు అంత ఇన్వెస్ట్‌మెంట్ రావట్లేదనేసి ఇక్కడ ఎమోషనల్ అండ్ చాలా సందర్భాల్లో మీరు ఇంత చేసినా కూడా మీ పర్సన్ మిమ్మల్ని గ్రాంటెడ్‌గా తీసుకున్నారు. అంటే వాళ్ళేంటంటే మీ ఎమోషన్స్‌ని చాలా లైట్‌గా తీసుకున్నారు. అది మీకు అర్థమైంది. అంటే మీరు ఏం తప్పు చేస్తున్నారు అనేది మీకు అర్థమైంది. ఇక్కడ మీరు తప్పంటే ఏదో పొరపాటు చేశారని కాదు. ఏదో పెద్ద తప్పు చేశారని కాదు. బట్ మీరు ఏం రియలైజ్ అయ్యారంటే, ఓకే, నేను ఇన్వెస్ట్ చేస్తే సరిపోదు. నా పర్సన్ కూడా నా గురించి ఆలోచించాలి. నేను అతిగా ఈ పర్సన్‌కి ఇంపార్టెన్స్ ఇస్తున్నాను. సో, ఆ పర్సన్ నా ఇంపార్టెన్స్ తెలుసుకోవట్లేదు అనేది మీరు రియలైజ్ అయ్యి మీరు అవేకన్ అయ్యారు. సో, ఇప్పుడేంటంటే మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. అండ్ మీ హీలింగ్ మీద మీరు ఫోకస్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఏదైతే ఇప్పటివరకు మీరు మెంటల్ స్ట్రెస్ తీసుకున్నారో, బర్డెన్ ఫీల్ అయ్యారు మీ రిలేషన్‌షిప్‌లో, దాని నుంచి మీరు హీల్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. ఓకే. సో, చూద్దామండి మీ పర్సన్ గురించి ఆలోచించండి ఇప్పుడు. లేదంటే తన నేమ్ తీసుకోండి 3 టైమ్స్. మీకు మూవ్ ఆన్ వస్తుందా? వెయిట్ వస్తుందా? Let go వస్తుందా? సో, ఇంకేమైనా వస్తుందా అనేది చూద్దాం. సో, మీరు ఎవరి గురించి అయితే ఆలోచించి వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ విషయంలో మీరు వెయిట్ చేయాలా? Let go చేయాలా? మూవ్ ఆన్ చేయాలా అనేది చూద్దాం. సో, ఇప్పటివరకు ఎవరైతే లైక్ చేయలేదో ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, బెల్ ఐకాన్ ప్రెస్ చేయొచ్చు. సో that ఏంటంటే నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. ఓకే. సో, చూద్దాం మీ పర్సన్ విషయంలో మీరు వెయిట్ చేయాలా? Let go చేయాలా అనేది. ఫస్ట్ వచ్చేసి జడ్జ్మెంట్ అండి. High Priestess, Two of Wands, the World. ఇక చాలామంది మీ స్పిరిచువల్ కనెక్షన్లో ఉండొచ్చండి. ఓకే. మీరు ఇప్పుడు ట్రాన్స్ఫర్మేషన్ మోడ్లో ఉన్నారు. అంటే ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు. ఆ ప్రాసెస్లో ఉన్నారు మీరు. Okay. Knight of Cups, Seven of Swords, Page of Cups, Queen of Cups, Page of Swords, Sun, Nine of Wands, Seven of Pentacles, Knight of Swords, Two of Wands, Two of Swords, sorry, Six of Cups, Three of Pentacles and Justice. జస్టిస్ని clarify చేద్దాం. Three of Swords clarifier, Temperance. Okay. ఇక్కడ చాలామంది స్పిరిచువల్ కనెక్షన్‌లో ఉన్నారండి. Because ఎందుకంటే ఇక్కడ నేను కొన్ని విషయాలు చెప్తాను. అవి మీలో జరుగుతున్నాయి, మీ లైఫ్‌లో జరుగుతున్నాయి అంటే ఇది మీకు చాలా ఎక్కువ మ్యాచ్ అవుతది. ఇక్కడ చాలామంది వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో మీరు ఫస్ట్ ఈ పర్సన్ విషయంలో మోసపోయారు.
ఫస్ట్ మీరు చాలా చాలా నమ్మారు ఆ పర్సన్ని. అంటే మీరు ముందు ఎలాగా ఉండేదంటే, మీరు ఎలాగా ఉండేవారంటే మీ పర్సన్ మోసం చేస్తున్నారు అనేసి మీరు కలలో కూడా అనుకోలేదు. అంటే మీరు అది అసలు ఇమాజిన్ కూడా చేసుకోలేకపోయారు. అంటే నా పర్సన్ అంటే ఫస్ట్ నుంచి కూడా ఈ కనెక్షన్‌లో మీరు చాలా బాధపడ్డారు. ఇక్కడ సింగిల్ మదర్ చూస్తున్నా, లేదంటే అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నా, మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నా, ఎవరు చూసినా కూడా మీ కనెక్షన్‌లో మీరు ఎప్పుడు కూడా ప్రేమను పొందలేదు. అంటే మీకు ఎప్పుడైనా అనిపించింది లైక్ అంటే ఎప్పుడు కూడా మీకు ఒక కోల్పోతున్నాను సంథింగ్ నేను ఇస్తున్నాను కానీ అది నాకు తిరిగి రావట్లేదు. అంటే మీరు చాలా డిప్రెస్డ్‌గా అయిపోయారు ఈ కనెక్షన్‌లో. అంటే మీ మీ సెల్ఫ్ రెస్పెక్ట్‌ని మీరు కోల్పోయారు. ఒక్కొక్కసారి ఏంటంటే మీ సెల్ఫ్ రెస్పెక్ట్‌ని కూడా మీరు అంత పట్టించుకోలేదు. ఈ పర్సన్ ప్రేమ వస్తే చాలు, ఈ పర్సన్ నుంచి కేరింగ్ వస్తే చాలు అనేది మాత్రమే మీరు ఎక్స్‌పెక్ట్ చేశారు ఇక్కడ. అండ్ చాలామంది ఏంటంటే ఇది మీ ఓల్డ్ వర్షన్ అండి. ఏదైతే మీరు బాధపడ్డారో, ఏదైతే మీరు ఏడ్చారో, ఈ పర్సన్ గురించి బ్రతిలాడారో, ఈ పర్సన్‌ని మార్చుకోవాలని మీరు చూసారు. లైక్ మీరెంత ఆ పర్సన్ మిమ్మల్ని ఎంత బాధ పెడుతున్నా కూడా వాళ్ళ మాటలతో కూడా ఈ పర్సన్ చాలా బాధ పెట్టుండొచ్చు. ఇక్కడ చాలామందికి మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్‌కి ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడకూడదు, ఇలా మాట్లాడితే వేరే వాళ్ళ మనసు విరిగిపోతుంది, లేదంటే ఇలా మాట్లాడకూడదు. అంటే ఒక లిమిటేషన్స్ లేవండి. వాళ్ళు ఎలా పడితే అలాగా మీతో మాట్లాడారు. మిమ్మల్ని చాలా చాలా అంటే ఈ కనెక్షన్‌లో మీకు మిగిలింది ఏంటంటే మీరు ప్రేమనిచ్చి ఆ పర్సన్ నుంచి మీరు బాధని మాత్రమే పొందారు ఈ కనెక్షన్‌లో. అండ్ చాలా మందికి ఏంటంటే ఇక్కడ మీకు పాస్ట్ నుంచి కూడా మీ లైఫ్‌లో పదే పదే బ్రేకప్ అనేది జరిగుంటుంది. లేదంటే పాస్ట్‌లో పదే పదే చాలామంది మీ మంచితనాన్ని చాలా చేతగానితనంగా తీసుకున్నారు. మీ మంచితనాన్ని వాడుకున్నారు. మీ మంచితనాన్ని చాలా చులకనగా తీసుకున్నారు. అంటే పాస్ట్ నుంచి కూడా ఈ పర్సన్ వల్లే కాదు, పాస్ట్‌లో కూడా మీ లైఫ్‌లో చాలా బ్యాడ్ సిట్యుయేషన్స్ ఉండుంటాయి. అంటే మీరు చాలా హర్ట్ అయ్యి ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఈ కనెక్షన్‌లో మీరు మూవ్ ఆన్ చేయాలా? Let go చేయాలా? లేదంటే వెయిట్ చేయాలా? అంటే ఇక్కడ చాలామందికి మీకు let go వస్తుందండి. ఎందుకంటే ఇక్కడ చాలామంది మీరు స్పిరిచువల్ కనెక్షన్‌లో ఉన్నారు. అండ్ పాస్ట్ లైఫ్ సోల్‌మేట్ కనెక్షన్‌లో ఉండొచ్చండి. అండ్ మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్‌కి చాలా ఈగో ఉంది. అంటే చాలా ఇక్కడ చూసినట్టయితే సన్ కార్డ్ రిప్రజెంట్ అవుతుంది. అంటే వాళ్ళు ఎలాంటి ఇప్పుడు మీ వ్యక్తిత్వం ఎలా అంటే మీరు మీ గురించి ఆలోచించుకోరు. ఎదుట పర్సన్ గురించి ఎక్కువ ఆలోచిస్తారు. అంటే మీరు ఎవరినైతే ప్రేమిస్తారో వాళ్ళ గురించి మీరు ఎంత ఆలోచిస్తారంటే వాళ్ళ గురించి పట్టించుకునే క్రమంలో మిమ్మల్ని మీరు చాలా కోల్పోయారు ఈ కనెక్షన్‌లో. అండ్ ఈ కనెక్షన్‌లో మీరు గమనించారో లేదో కానీ మీ మీ రెస్పెక్ట్‌ని మీరు కోల్పోయారు. సీ అండి అదంతా మేము ప్రేమతోనే చేశామని మీరు అంటారు. యెస్ అండి. 100% కాదు, 2000% మీరు ప్రేమతో ఉన్నారు మీ పర్సన్‌తో. ప్రేమతో చేశారు. కాకపోతే ఏంటంటే యూనివర్స్ ఇక్కడ మీకేం నేర్పించిందంటే ఈ కనెక్షన్ త్రూ, ఓకే అండి మీరు ప్రేమతో ఇస్తున్నారు. మీరు ప్రేమనిస్తున్నారు ఆ పర్సన్‌కి. బట్ ఆ పర్సన్ కూడా మీకు ఇస్తున్నారనేది మీరు చూసారా? లేదు. మీరు గమనించారా? ఆ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేస్తున్నా గానీ మీరు ప్రేమ ఎందుకు చూపిస్తున్నారు? అక్కడ మీ వాల్యూ ఎక్కడ పోయింది? అక్కడ మీ మీ ఇంపార్టెన్స్ మీరు ఎందుకు తెలుసుకోలేకపోయారు? అది మిమ్మల్ని చాలా బాధ పెట్టింది కనెక్షన్‌లో. అండ్ ఈ కనెక్షన్‌లో మీరు చాలా సార్లు ట్రై చేశారు మీ పర్సన్‌ని మార్చడానికి. మీ పర్సన్ మోసం చేస్తున్నా ఇక్కడ చాలామంది ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారని తెలిసినా కూడా అండ్ మీ పట్ల వాళ్ళు జెన్యూన్‌గా లేరని తెలిసినా గూడా మీ పర్సన్‌ని మీరు వదిలేయడానికి రెడీగా లేరు. లేదంటే పదే పదే వాళ్ళకి మీరు కాల్స్ చేసుంటారు, మెసేజ్ చేసుంటారు. వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేసుంటారు, బ్లాక్ చేసుంటారు. అండ్ అయినా కూడా మీరు చాలా ట్రై చేశారు ఈ కనెక్షన్‌లో. అండ్ చాలామందికి ఇక్కడ మీకు క్లారిటీ కూడా రావట్లేదు. ఇక్కడ మీరు అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నట్టయితే మీ పర్సన్ నుంచి మీకు క్లారిటీ రావట్లేదు. మ్యారేజ్ గురించి లేదంటే కమిట్మెంట్ గురించి మీకు క్లారిటీ రావట్లేదు. మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ చాలా చాలా ఇమ్మెచ్యూర్ అండి. వాళ్ళకి ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా డెసిషన్స్ తీసుకోవాలి అన్నది నాలెడ్జ్ అయితే అస్సలు లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో వాళ్ళు చాలా మనీ మైండెడ్ ఉండొచ్చు. లేదంటే మనీ ఆశ, డబ్బాశ ఎక్కువగా ఉండొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ చాలా డబ్బు ఉన్న ఫ్యామిలీ కూడా అయ్యుండొచ్చు. లేదంటే డబ్బు మీద ఎక్కువ ఆశ ఉన్న పర్సన్ అయ్యుండొచ్చు. ఇక్కడ చాలా మందికి మీ పర్సన్ గుడ్ పొజిషన్‌లో కూడా ఉండొచ్చు. ఆ గుడ్ పొజిషన్‌లో ఉన్నాను, నా దగ్గర డబ్బుంది అన్న గర్వం కూడా ఆ పర్సన్ దగ్గర ఉండొచ్చు. ఇక్కడ చాలా మందికి కొంతమందికండి, చాలా మంది కాదు, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్ ఉండొచ్చు. అంటే మీ పర్సన్ మీకు డిస్టెన్స్ ఉండొచ్చు. లేదంటే చాలా మందికి మీ ఇద్దరి మధ్యలో ఎమోషనల్ డిస్టెన్స్ వచ్చింది. ఎందుకు ఎమోషనల్ డిస్టెన్స్ వచ్చింది? Because ఇక్కడ మీరు ఎమోషనల్‌గా ఉన్నారు. ఆ పర్సన్‌లో ఎమోషన్స్ ఎక్కడ కనిపిస్తుంది? అక్కడ ఆ పర్సన్‌లో ఎమోషన్స్ లేవు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్‌కి మీ మీద కేరింగ్ ఉంది, కన్సర్న్ ఉంది. కానీ ఆ కేరింగ్ కన్సర్న్ అనేది మీరు ఎప్పుడు చూడలేదు. చాలా తక్కువగా చూసారు. ఓకే. అండ్ ఈ కనెక్షన్‌లో మీరు ఎక్కువ గమనించింది ఏంటంటే మీరు ప్రేమనివ్వడమే మీరు చూసారు. మీరు ప్రేమనివ్వడం అనేది మీరు చేశారు ఈ కనెక్షన్‌లో గానీ ఆ ప్రేమ మీ పర్సన్ నుంచి పొందడానికి మీరు చాలా కోల్పోయినట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. సో, యూనివర్స్ ఏంటంటే ఈ కనెక్షన్‌లో మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చింది? ఈ పర్సన్‌తో మీరు ఎందుకు కలిసారు? అండి, మన లైఫ్‌లో మనం ఎవరినైనా కలుస్తున్నాం, ఎవరితో అయినా మనం డీల్ చేస్తున్నామంటే అది నార్మల్‌గా ఉండదు. ఏదో ఒక రీజన్ ఉంటుంది. ఏదో ఒక కారణం ఉంటుంది. కారణం లేకుండా మన లైఫ్‌లో ఎవరు రారు. కారణం లేకుండా మన లైఫ్ నుంచి ఎవరు పోరు. సో, వస్తున్నారు, పోతున్నారంటే ఒక ఒక రీజన్‌తోనే జరుగుతుంది. అది ఒక కారణంతోనే జరుగుతుందని ఎప్పుడూ నమ్మండి. అండ్ ఇక్కడ చాలామందికి ఈ పర్సన్ విషయంలో మీరు ఎప్పుడైతే స్ట్రాంగ్ అవ్వడం స్టార్ట్ చేశారో, అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎక్కువ ఎమోషనల్‌గా ఉన్నారు ఆ పర్సన్ వైపు. మీ ఎమోషన్స్ షట్ డౌన్ చేయడం మీరు నేర్చుకున్నారు. అంటే మనము ఒకరిని ప్రేమిస్తున్నాం కరెక్టే. మన 100% మనం ఇస్తున్నాం. కానీ ఎదుట వ్యక్తి దానికి విలువ ఇవ్వనప్పుడు, అంటే ఎదుట వ్యక్తి దానికి విలువ ఇవ్వనప్పుడు అక్కడ మనం ఇవ్వడం చాలా తప్పు. ఒక పర్సన్ మనల్ని బాధ పెడుతున్నారు మన ప్రేమ తెలుసుకోకుండా. ఆ పర్సన్‌కి పదే పదే మీరు ప్రేమని ఇవ్వడం చాలా తప్పు. అది యూనివర్స్ మీకు బాగా నేర్పించింది కనెక్షన్‌లో. ఓకే. అది యూనివర్సే మీకు నేర్పించింది. ఇక్కడ హై ప్రిస్టెస్ ఏంటంటే, ఇప్పుడు చూడండి మీరు ఇప్పుడు మీ మదర్ ఉన్నారు. మీ మమ్మీ ఉన్నారు. ఓకే. ఆ మదర్ ఏంటంటే మీకేదైనా గాయం అవుతే, మీకేదైనా దెబ్బ తగిలితే, సో, మీకు కఠినంగా చెప్తారు. ఈసారి నువ్వు అటు సైడ్ వెళ్ళకు, నీకు దెబ్బ తగులుతుంది. సో, నేను ఎన్ని సార్లు చెప్పాలి నీకని ఒకసారి ప్రేమగా చెప్పి చూస్తారు మీ మదర్. ఒకసారి ఏంటంటే కఠినంగా చెప్తారు. ఒకసారి కొట్టి కూడా చెప్పొచ్చు. అలా. యూనివర్స్ కూడా అంతే. గాడ్ కూడా అంతే. మీరు ప్రేమనిస్తున్నారు కానీ మీరొక రాంగ్ ప్లేస్‌లో ఇస్తున్నారు. లేదంటే మీ వాల్యూ తెలుసుకోని పర్సన్‌కి మీరిస్తున్నారు. సో, అక్కడ మీరు స్ట్రాంగ్‌గా ఉండాలి కదా! అక్కడ మీరు ఏం చేసేస్తున్నారంటే లైక్ ఆ పర్సన్ మాట్లాడకపోయేసరికి, ఆ పర్సన్ ఇగ్నోర్ చేసేసరికి మీరు ఇంకా డౌన్ అయిపోతున్నారు. ఇంకా ఏడ్చేస్తున్నారు. ఆ పర్సన్ నన్ను మాట్లాడట్లేదు, నాకు రిప్లై ఇవ్వట్లేదు. అంటే సీ అండి, అలాంటి టైంలో మీరు స్ట్రాంగ్‌గా ఉండడం చాలా అవసరం. సో, మీరు స్ట్రాంగ్‌గా ఉండకపోయినా సరే, మీరు స్ట్రాంగ్‌గా ఉండడానికి ట్రై చేస్తున్నారు, మీరు ఉండలేకపోతున్నారు, అట్‌లీస్ట్ ట్రై చేస్తున్నారంటే పర్సన్ దగ్గర అస్సలు చూపించకండి. ఓకేనా, నేను ఏడుస్తున్నాను, నీ మెసేజ్ కోసం నేను వెయిట్ చేస్తున్నానని వాళ్ళకి చూపించాల్సిన అవసరం లేదు. సరే, మీలో మీరు ఏడవండి. మీలో మీరు లోగా ఉండండి. కానీ ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళి అలాంటి పర్సన్ దగ్గర మీరు ఏడవడం అనేది కరెక్ట్ కాదు. ఇక్కడ చాలామంది మీరు అదే నేర్చుకున్నారు ఈ కనెక్షన్‌లో. సారీ అండి. సో, నాకు త్రోట్ పెయిన్ ఉంది కాబట్టి నేను ఫ్లోలో అంతా కొంచెం పెయిన్ వస్తుంది త్రోట్ అనేది. సో, ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ విషయంలో మీరు అదే చేశారు. ఇక్కడ ఎంత ఎమోషనల్‌గా మీరున్నారో అదే ఎమోషన్స్‌ని మీరు షట్ డౌన్ చేసేసారు. అదే ఎమోషన్స్ మీరు చూపించడం మానేశారు. సో, యూనివర్స్ మీద మీరు let go చేశారు. అంటే ఇక్కడ ఏంటంటే మీరు మిగతాది యూనివర్స్ మీద వదిలేశారు. అంటే ఏమైందంటే కనెక్షన్‌లో మీ పర్సన్ మిమ్మల్ని అలుసుగా తీసుకోవడం, లేదంటే మిమ్మల్ని గ్రాంటెడ్‌గా తీసుకోవడం, మీరు రీచ్ ఔట్ అవుతున్న ప్రతిసారి, మాట్లాడుతున్న ప్రతిసారి పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మీ మీద కోపం పడడం, లేదంటే మిమ్మల్ని ఇష్టం వచ్చినట్టు తిట్టడం అవన్నీ ఆగిపోయాయి. అంటే మీరు ఆ పర్సన్ వల్ల ఏదైతే అవమాన పడుతున్నారో, ఆ పర్సన్ వల్ల మీరు ఏదైతే బాధపడుతున్నారో అవన్నీ ఆగిపోతున్నాయి. అంటే మీలో చేంజ్ అనేది వస్తుంది కదా! యూనివర్స్ అదే కావాలనుకుంటుంది. మీరు స్ట్రాంగ్ అవ్వాలి. మీరు స్ట్రాంగ్ అవుతేనే కదా ఈ పర్సన్‌తో మీరు డీల్ చేయగలుగుతారు. మీరు స్ట్రాంగ్ లేకుండా ఈ పర్సన్ వస్తూ ఉంటారు, తిడుతూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు. మీరు బాధపడుతూనే ఉంటారు. ఇంకా లైఫ్ లాంగ్ ఉండదు కదా అలా. సో, ఇక్కడ ఏమవుతుందంటే కనెక్షన్‌లో పదే పదే ఒక సైకిల్ అనేది రిపీట్ అవుతుంది. ఆ సైకిల్ రిపీట్ అవ్వడం అనేది ఆగిపోయింది. అంటే ఒక సైకిల్ మీ ద్వారానే యూనివర్స్ ఎండ్ చేపిచ్చింది. Because ఇక్కడ మీ వాల్యూ తెలుసుకోకుండా ఒక సైకిల్ అనేది రిపీట్ అవుతుంది. మీ వాల్యూ మీరు తెలుసుకొని ఆ సైకిల్ అనేది మీరు ఎండ్ చేశారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే మీ పర్సన్ విషయంలో మీరు స్ట్రాంగ్ అయ్యారో అప్పటి నుంచి మీరు మీ ఫ్యూచర్ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. మీకంటూ ఒక లైఫ్ ఉంది. మీకంటూ ఒక హ్యాపీనెస్ ఉంది. మీ లైఫ్ గురించి మీరు కూడా ఆలోచించుకోవాలనేసి ఎప్పుడైతే మీరు నేర్చుకున్నారో లెసన్స్ ఈ పర్సన్ వల్ల, యూనివర్స్ వల్ల, ఈ పర్సన్ వల్ల మీరు బాధపడ్డారో దాని నుంచి మీరు బయటకొచ్చి మీ మీ కెరియర్ గురించి, మీ లైఫ్ గురించి, మీ హ్యాపీనెస్ గురించి మీరు కూడా హ్యాపీగా ఉండే హక్కు మీకుంది. ప్రతిసారి ఈ పర్సన్ విషయంలో పడి నేను సంతోషంగా ఉండట్లేదు. నా గురించి నేను ఆలోచించుకోవట్లేదు అని మీరు చాలా రియలైజ్ అయ్యారు. అప్పటి నుంచే మీ లైఫ్ అంటే ఇప్పుడు చూడండి, మీ పర్సన్ మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ మీ వల్ల బాధపడట్లేదు. అండ్ వాళ్ళ ఫ్యూచర్ గురించి వాళ్ళు బాగానే ఆలోచించుకుంటున్నారు, వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. కానీ పాపం మీరు ప్రేమనిస్తూ మీరు బాధపడుతున్నారు. మీ లైఫ్లో ఉన్న హ్యాపీనెస్ గురించి మీరు ఆలోచించుకోవడం మర్చిపోయారు. సో అదే యూనివర్స్ చెప్తుంది, మీరు ప్రేమించారు తప్పు కాదు, ప్రేమించడం తప్పు కాదు. బట్ ఆ ప్రేమ మీరు ఎవరికైతే ఇస్తున్నారో వాళ్ళు దానికి వాల్యూ ఇవ్వనప్పుడు అక్కడ మీరు ఒక స్టెప్ బ్యాక్ తీసుకోవాలి. ఒక స్టెప్ వెనక్కి వేయాలి. ఓకే, ఈ పర్సన్ నన్ను బాధ పెడుతున్నారు, నేను ప్రేమ ఇస్తున్నాను కదా, ఆ పర్సన్ అర్థం చేసుకోవట్లేదు. ఇక్కడ నేను స్ట్రాంగ్గా ఉంటాను, ఇక్కడ నేను ఆ పర్సన్ దగ్గర నా వాల్యూ నేను కోల్పోను అని మీరు స్ట్రాంగ్ అవ్వాలి అక్కడ. లేదంటే ఏమవుతుందంటే మీరు పదే పదే హర్ట్ అవ్వడం అనేది రిపీట్ అవుతుందండి. ఓకేనా? ఇక్కడ చాలామందికి ఏంటంటే మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. అంటే ఇక్కడ చాలామందికి నేను ఒక షూరిటీ ఇస్తున్నాను ఏంటంటే మీ పర్సన్ మీ లైఫ్లో వస్తూనే ఉంటారు. కాకపోతే ఏంటంటే మీరు వెళ్ళి ఏడ్చి బ్రతిలాడి, లేదంటే వాళ్ళు తిడుతున్నా, లేదంటే ఇగ్నోర్ చేస్తున్నా, బ్లాక్ చేస్తున్నా వెళ్ళి బ్రతిలాడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి నిజంగా మీ మీద ప్రేమ ఉంటే వాళ్ళే వస్తారు. ఓకే, వాళ్ళు వస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ చాలామందికి మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటున్నారు అంటే వాళ్ళు వస్తారు. కానీ మీరు వెళ్ళి బ్రతిలాడి వాళ్ళని తీసుకురావడం, లేదంటే మీరు వెళ్ళి ఏడ్చి వాళ్ళ నుంచి మెసేజ్ రావడం, సో అలాంటి ఆ విధంగా మీరు ఉండకండి. ఓకేనా? వాళ్ళే వస్తారు, వాళ్ళే మెసేజ్ చేస్తారు, వాళ్ళే కనెక్ట్ అవుతారు. ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ ఇంకా షూర్గా లేరండి. ఒక డెసిషన్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టయితే కమిట్మెంట్ లేదంటే కన్ఫ్యూజన్లో మీ పర్సన్ ఉన్నట్టు కనిపిస్తుంది. సో ఇక్కడ ఏం చెప్తున్నానంటే మీ పర్సన్ నుంచి మీకు క్లారిటీ రాకపోయినా, మీ పర్సన్ నుంచి మీకు ఏంటంటే కన్ఫ్యూజన్స్ ఉన్నా, మీకు క్లారిటీ రావట్లేదు, మీ పర్సన్ చాలా రోజుల నుంచి వెయిట్ చేపిస్తున్నారు అంటే ఇప్పుడు మీరు ఫోకస్ చేయాల్సింది ఏంటంటే ఈ పర్సన్ ఏం క్లారిటీ ఇస్తున్నారు, ఏం క్లారిటీ ఇవ్వడం అనేది కాదు. జస్ట్ మీ పర్సన్ విషయంలో మీరు స్ట్రాంగ్ అవ్వడం, మీరు మీ సోల్ పర్పస్ మీద అంటే మీ ఇన్నర్ వర్క్ మీద మీరు ఫోకస్ చేయాలి. అంటే సెల్ఫ్ లవ్ మీద, మీ కెరియర్ మీద, మీ హ్యాపీనెస్ మీద, మీ లైఫ్లో మీరు ఏది చేస్తే మీరు హ్యాపీగా ఉంటారు అది దాని మీద మాత్రమే మీ ఫోకస్ ఉండాలి ఇప్పుడు, మీ పర్సన్ మీద కాదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ వస్తారు, మాట్లాడితే మాట్లాడండి. సో ఏం ప్రాబ్లం లేదు, మీ పర్సన్ వచ్చి మాట్లాడితే మాట్లాడండి. కానీ ఎక్కడ కూడా మీ ఇంపార్టెన్స్ మీరు కోల్పోకండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ పర్సన్ కాల్ చేస్తారు. అంటే వాళ్ళని కూడా కాల్ చేయనివ్వండి, వాళ్ళని కూడా మెసేజ్ చేయండి. ప్రతిసారి మీరే వెళ్ళి మీరే హర్ట్ అవ్వడం కాదు, వాళ్ళు కూడా మీ వాల్యూ తెలుసుకోవాలి కదా. సో ఇప్పుడు మీరు మీ లైఫ్లో మీ ఫోకస్ అవుతున్నారు, మీరు హీల్ అవుతున్నారు, మీ పర్సన్ నుంచి కాల్ వచ్చింది, మీ పర్సన్ నుంచి మెసేజ్ వచ్చింది, సో మాట్లాడండి. సో ఎలా ఉన్నారు, ఏంటి, హ్యాపీగా ఉన్నారా, హాయ్ హలో అంతే. సో మళ్ళీ మీ వర్క్ మీద మీరు ఫోకస్ అయిపోండి. అరే ఈ పర్సన్ వచ్చారు మాట్లాడారు, మళ్ళీ వస్తారా రాదా, వస్తారా రారా, మళ్ళీ నాతో మాట్లాడతారా లేదా, అసలు వెళ్ళిపోయారా, మళ్ళీ ఇంకా నా లైఫ్లో రారా, ఇలా ఓవర్ థింక్ చేసి మిమ్మల్ని మీరు డౌన్ చేసుకోకండి. సో ఆ పర్సన్ వచ్చారంటే నార్మల్గా మాట్లాడండి. ఆ పర్సన్ నుంచి మీకు క్లారిటీ కావాలి అంటే చెప్పేసండి, ఓకే నాకు కమిట్మెంట్ ఉంటేనే మీరు రండి నా లైఫ్లో, లేదంటే లేదు. మీరు సరిగ్గా ఉండేటట్టయితేనే నా లైఫ్లో రండి, లేదంటే లేదు అనేసి ఏదైనా కూడా మీ మనసులో ఏదైతే భయం ఉందో, ఈ పర్సన్ని కోల్పోతాను, ఈ పర్సన్ నేను ఈ పర్సన్ వెళ్ళిపోతారు అన్న భయాన్ని తీసేయండి. సీ అండి, ఒక పర్సన్ వెళ్ళిపోవాలంటే వాళ్ళు ఎలాగైనా వెళ్ళిపోతారు. మనం ఎలాగా వాళ్ళు ఆపలేం. సో, ఏదైనా సరే మీ చేతుల్లో మీరు కంట్రోల్ చేయడానికి ట్రై చేయకండి. జస్ట్ మాట్లాడండి నార్మల్‌గా వస్తే, జస్ట్ హాయ్, హలో, ఎలా ఉన్నారు? ఏంటి? సో, తర్వాత మళ్ళీ మీ లైఫ్ మీద మీరు ఫోకస్ అయిపోండి. మీ హీలింగ్‌ని వదిలిపెట్టొద్దు. మీ హీలింగ్ మీద మళ్ళీ మీరు ఫోకస్ చేసేయండి. ఓకేనా? ఇక్కడ చాలామంది ఏంటంటే మీ పర్సన్ సిట్యుయేషన్ నుంచి పారిపోతున్నారు. ఇక్కడ చాలామంది మీ పర్సన్ క్లారిటీ ఇవ్వట్లేదు. కమిట్మెంట్ నుంచి పారిపోతున్నారు. మీరు ఒకసారి ఆ పర్సన్‌కి గట్టిగా చెప్పండి ఏంటంటే, మీరు క్లారిటీ నాకిస్తే ఓకే. లేదంటే నేను ఇక్కడ అంటే మీరు ఏమనుకుంటున్నారు అనేది ఆ పర్సన్‌కి ఒక్కసారి క్లారిటీ ఇవ్వండి. పదే పదే చెప్పకండి. ఒకసారి చెప్పండి ఏంటంటే, నేను కమిట్మెంట్ కావాలనుకుంటున్నాను ఈ కనెక్షన్‌లో. వస్తే సరే, లేదంటే మీరు నా యాస్ ఎ ఫ్రెండ్‌గా ఉండొచ్చు. లేదంటే మీరు ఫ్రెండ్‌గా ఉండలేరు అంటే డిస్టెన్స్ తీసుకోండి. స్ట్రాంగ్‌గా ఉండండి. కానీ ఒక కన్‌ఫ్యూజన్‌లో ఉంటూ లేదంటే ఏదో బాధలో ఉంటూ అలా ఉండకండి. ఓకేనా? సో, చాలామందికి మీ లైఫ్‌లో స్టేబిలిటీ రాబోతుంది. బ్యాలెన్స్ రాబోతుంది. ఏదైతే మీ పర్సన్ వల్ల మీరు హర్ట్ అయ్యారో దాని నుంచి మీరు చాలా హీల్ అవుతారు. సీ అండి, ఫస్ట్ జస్టిస్ ఏంటంటే కనెక్షన్‌లో ఏదైతే బ్యాలెన్స్ వస్తుందో ఫస్ట్ మీరు హీల్ అవ్వడం వల్ల వస్తుంది. తర్వాత ఈ పర్సన్ ఎవరి కోసం అయితే, ఏ థర్డ్ పార్టీ కోసం అయితే మిమ్మల్ని చీట్ చేశారో, ఏ థర్డ్ పార్టీ కోసం అయితే మిమ్మల్ని ముంచారో, ఆ థర్డ్ పార్టీ ఈ పర్సన్‌ని బాధ పెడుతది. ఓకే. డెఫినెట్‌గా మీ పర్సన్ బాధపడతారు థర్డ్ పార్టీ వల్ల అన్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చాలా మందికి మీకు న్యూ ఆపర్చునిటీస్ రావచ్చు. లేదంటే న్యూ పర్సన్ కూడా రావచ్చు. మీ మీద ఇంట్రెస్ట్ చూపించొచ్చు. బట్ మీరంతా ఇంట్రెస్టెడ్‌గా కనిపించట్లేదు న్యూ పర్సన్ మీద. లేదంటే ఆ న్యూ పర్సన్ ఎక్కువ మీ పట్ల కేరింగ్‌గా ఉండొచ్చు. సో, మీరు న్యూ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్నది మీ ఇష్టం. మీ మీద ఆధారపడి ఉంది. బట్ కానీ మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేయడం అనేది తీసేయకండి. అండ్ ఇక్కడ చాలామందికి ఏంటంటే మీ పర్సన్ వల్ల ఏదైతే పాస్ట్ ఉందో, ఆ పాస్ట్ ఆ హర్టింగ్స్ ఏవైతే ఉన్నాయో దాని నుంచి మీరు పూర్తిగా కోలుకోవాలి. సో, ఓవరాల్‌గా ఈ రీడింగ్‌లో ఏమొస్తుందంటే మీరు let go చేయాలి యూనివర్స్ మీద. ఇప్పుడు మాత్రం మీ మీద మీరు హీలింగ్ చేసుకోవాలి. అండ్ మీ హీలింగ్ మీదనే మీ ఫోకస్ ఉండాలి. అండ్ మీ పర్సన్ విషయంలో ఓకే అండి. ఇప్పుడు మీ పర్సన్ వచ్చారు, మాట్లాడారు. మీ పర్సన్ హర్ట్ చేసిందంతా మర్చిపోయి, మళ్ళీ వాళ్ళకి మిమ్మల్ని హర్ట్ చేసే, మిమ్మల్ని అలుసుగా తీసుకునే ఛాన్స్ మాత్రం ఇవ్వకండి. వస్తే మాట్లాడండి, నార్మల్‌గా ఉండండి, స్ట్రాంగ్‌గా డీల్ చేయండి. కానీ ఎక్కడ కూడా మీరు వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు, వాళ్ళ కోసమే మీరు పనులన్నీ ఆపేసుకొని వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నారు, వాళ్ళ కోసమే తాపత్రయపడుతున్నారు, వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నారు ప్రతిరోజు అన్నట్టుగా మాట్లాడకండి వాళ్ళతో. జస్ట్ నార్మల్‌గా వస్తే ఆ! ఎలా ఉన్నావు? హాయ్, హలో అంతే వరకే ఒక మర్యాద ఇవ్వండి. ఓకే. మీ పర్సన్‌కి మర్యాద తెలీదేమో, కానీ మీకు మర్యాద తెలుసు కదా! మీరు మంచి వాళ్ళు కదా! సో, మీరు మంచిగా మాట్లాడండి. అండ్ మీరు ఎఫెక్ట్ అవ్వద్దండి. ఇప్పుడు చూడండి, మీ పర్సన్ వస్తున్నా, వెళ్ళిపోతున్నా మీరు ఎఫెక్ట్ అవ్వకుండా స్ట్రాంగ్‌గా ఉండాలి. అది నేను చెప్పేది పాయింట్, మెయిన్ పాయింట్. అండ్ ఇక్కడ చాలామందికి ఏంటంటే మీ ఎమోషన్స్ డెఫినెట్‌లీ చాలా చాలా డీప్‌గా ఉన్నాయి కనెక్షన్‌లో. సో, ఆ ఎమోషన్స్ ఏవైతే మీ పర్సన్ ఎంచుకొని మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారో ఆ ఛాన్స్ ఇవ్వకండి. సో, ఓవరాల్‌గా ఈ రీడింగ్‌లో ఏంటి అంటే మీరు let go చేయండి యూనివర్స్ మీద. జస్ట్ మీ మీద ఫోకస్ చేయండి. మీ పర్సన్ మళ్ళీ మీతో కనెక్ట్ అవుతారు. కానీ డౌన్ అవ్వకండి అని చెప్తున్నాను. ఓకే. ఎందుకంటే ప్రతిసారి చాలా సార్లు నాకు తెలిసి మీ పర్సన్ మీరు స్ట్రాంగ్ అవ్వడానికి చూస్తారు. మళ్ళీ మీ పర్సన్ రాంగానే మీరు వీక్ అయిపోతారు. ఇలా చాలా సార్లు అయ్యి ఉంటది. సో, అది రిపీట్ చేయకండి ఎక్కువ ఈ కనెక్షన్‌లో. ఓకే. సో, చూద్దామండి మీకోసం గైడెన్స్‌లో ఏమొస్తుందో. Four of Pentacles, Four of Swords, Two of Pentacles. So, universe ఏం చెప్తుందంటే, ఓకే, కొన్ని కొన్ని సార్లు మనం ఎమోషన్స్ చూపించడం వల్ల వాళ్ళు సరిగ్గా రియాక్ట్ అవ్వట్లేదు, ఈగో చూపిస్తున్నారు, బ్లాక్ చేస్తున్నారు అంటే అక్కడ మీ ఎమోషన్స్ చూపించకపోవడం మంచిది. అండ్ మీరు వీలైనంత వరకు ఓవర్ థింకింగ్ తక్కువ చేయండి, ఎక్కువ ఆలోచించకండి. అండ్ ఇంకొకటి ఏంటంటే కన్‌ఫ్యూజ్డ్‌గా ఉండకండి. జస్ట్ ప్రాక్టికల్‌గా ఉండండి అండ్ యూనివర్స్ మీద వదిలేసేయండి చాలు. ఇప్పుడైతే మీ కనెక్షన్‌లో ఇది నేను చెప్తున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే మీరు ప్రాక్టికల్‌గా ఉంటే సిట్యుయేషన్ గురించి ఓవర్ థింక్ చేయకుండా మీరు ఇప్పుడు చూడండి మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారంటే కొంచెం స్ట్రాంగ్‌గా ఉండండి అక్కడ. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో యూనియన్ అనేది డెఫినెట్‌గా అవుతుంది. చాలామంది మీరు స్పిరిచ్యువల్ కనెక్షన్‌తో డీల్ చేస్తున్నారండి. మీ పర్సన్ వస్తారు. కాకపోతే ఏంటంటే మీరు స్ట్రాంగ్ అవ్వడం, హీల్ అవ్వడం అనేది మెయిన్ పాయింట్ ఇక్కడ. మెయిన్ ఇంపార్టెంట్ కూడా ఇప్పుడు. ఓకే. సో, ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ కామెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి క్లెయిమ్ this reading. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి, మీ పర్సన్ గురించి మీరు ఇంకా క్లియర్‌గా తెలుసుకోవాలి, ఏమైనా డౌట్స్ ఉంటే మీ రిలేషన్‌షిప్ గురించి మూవ్ ఆనా, let go లేదంటే వెయిట్ చేయాలా, అసలు పర్సన్ లవ్ చేస్తున్నారా లేదా, అసలు ఏంటి పర్సన్ ఇంటెన్షన్స్, ఎందుకు వచ్చారు మీ లైఫ్‌లోకి. సో, ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి క్లారిటీస్ కావాలన్నా పర్సనల్ రీడింగ్ బుక్ చేసుకోవచ్చు. నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. 6300509679. ఈ నెంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. సో, నెక్స్ట్ రీడింగ్‌లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care. Bye bye. See you అండి. కొంచెం నా వాయిస్ అనేది కరెక్ట్‌గా రావట్లేదు ఫ్లూయెంట్‌గా. సో, కొంచెం పెయిన్ ఉండడం వల్ల కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. And thank you so much అండి. Thank you. And ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, లైక్ చేస్తున్నారో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Okay. Thank you so much.